ఓకే అండి, మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన సమస్యల గురించి డిస్కషన్ చేసుకుంటున్నాము. దీనిలో భాగంగానే మనం ముఖ్యంగా ఏదైతే ఈ రాజధాని ప్రాంతానికి సంబంధించి స్టాండర్డ్ క్వశ్చన్స్ ఏవైతే రావడానికి అవకాశం ఉందో వాటిని ముందుగా డిస్కషన్ చేసుకొని దాని తర్వాత వచ్చేటువంటి విభజన సమస్యల గురించి మనం డిస్కషన్ చేసుకుందాము. ముఖ్యంగా మనం పరిశీలించుకున్నట్లయితే ఈ రాజధాని ప్రాంతానికి సంబంధించి స్టాండర్డ్ క్వశ్చన్స్ కంపల్సరీగా మనకు వస్తాయి. అది మారడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇటీవల వీటిని యొక్క శంకుస్థాపనలు కానీ ఎప్పుడు ప్రారంభించారనేది అది లైఫ్ లాంగ్ ఉండిపోతుంది కాబట్టి వాటి గురించి కూడా ఎగ్జామినర్ మనల్ని టెస్ట్ చేయడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని మీకు ఈ క్లాస్ చెప్పడం జరుగుతుంది. అలాగే నాకు అభ్యర్థులందరూ కూడా ఆర్థికంగా సహాయం చేయడం కోసం పరోక్షంగా, ప్రత్యక్షంగా అవసరం లేదు, పరోక్షంగా ఆర్థిక సహాయం చేయడం కొరకు నాకు మీరు ఆన్లైన్ క్లాసులో షేర్ చేయడం కానీ, లైక్స్ చేయడం కానీ, అలాగే ఖర్చు లేనటువంటి పని అని అనుకుంటున్నాను. సో దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాను. అలాగే యాడ్స్ వచ్చేటప్పుడు కూడా స్కిప్ చేయకుండా నాకు ఆర్థికంగా కొంత తోడ్పాటులో ఉంటారని కోరుచున్నాను. నాకు సాధ్యమైనంత వరకు ఎంతవరకు అయితే అవుట్పుట్ ఇవ్వగలుగుతానో అంత మ్యాక్సిమం అవుట్పుట్ మీకు చేరవేస్తాను, ఖచ్చితంగా నేను ఇస్తానని తెలియజేస్తున్నాను. ఓకే అండి. సో ముఖ్యంగా రాజధాని ప్రాంతం గురించి మనం డిస్కషన్ చేసుకుంటున్నాము విభజన సమస్యల్లో భాగంగా. సో విభజన సమస్యల్లో భాగంగా రాజధాని ప్రాంతానికి సంబంధించి ముఖ్యంగా గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, గ్రూప్ 1కి ఎస్ఐకి సంబంధించి ఏదైతే ఉంటుందో ఆ ఎస్ఐలో ఇవ్వడానికి అవకాశం ఉంది. అలాగే గ్రూప్ 2లో స్పెసిఫిక్గా టాపిక్ మెన్షన్ చేశాడు. అలాగే త్వరలో ఆ క్లాసెస్ కూడా మీకు రావడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ గ్రూప్ 3 ఏదైతే ఉందో ముఖ్యంగా పంచాయతీ సెక్రటరీకి సంబంధించి జనరల్ క్వశ్చన్స్, మిగతా అన్ని ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో జనరల్ క్వశ్చన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ మనం పరిశీలించుకున్నట్లయితే ముఖ్యంగా మనం సిఆర్డిఏ గురించి అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ప్రాధికారి సంస్థ, capital region development authority, capital region development authority. So ఈ సిఆర్డిఏ ప్రాంతానికి సంబంధించి ఏంటి సిఆర్డిఏ ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చింది అనే దాని మీద వాస్తవంగా మనకి 2014 మనకి ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిందో, విభజన తర్వాత గత క్లాసులో మనం చెప్పుకున్నాము. ముఖ్యంగా శ్రీ యనమల రామకృష్ణుడు గారి అధ్యక్షతన ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ తన యొక్క నివేదికలో సిఆర్డిఏ గురించి ప్రస్తావించడం జరిగింది. సో ఆ సిఆర్డిఏ ప్రస్తావన భాగంగానే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ప్రాధికార సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది ఎప్పుడు జరిగిందంటే 2014 సెప్టెంబర్లో నోటిఫికేషన్ జారీ చేశారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రాధికార సంస్థ అంటే సిఆర్డిఏని ఏర్పాటు చేస్తాము అనే దాన్ని చెప్పడం జరిగింది. అలాగే 14 డిసెంబర్ 2014 డిసెంబర్ 22న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ ఏదైతే ఉందో ఆ శాసనసభ ఆమోదించడం జరిగింది. అలాగే 2014 డిసెంబర్ 30 నుండి సిఆర్డిఏ చట్టం అమల్లోకి రావడం జరిగింది. అండి, సిఆర్డిఏ చట్టం అమల్లోకి రావడం జరిగింది. దీని గురించి మొన్న 2019 ఏడబ్ల్యూఈ ఎగ్జామ్లో రావడానికి అడిగింది. అంటే మనకి విభజన సమస్యలు సవాళ్ళు అంటే సమస్యలు, సవాళ్ళు, అలాగే స్టాండర్డ్ మొత్తం ఫ్రంట్ ఎండ్ బ్యాక్ ఎండ్ మొత్తం కూడా ఇస్తాడు కాబట్టి దాని గురించి మనం పూర్తిగా తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది ఏమండి. సో దీన్ని చూద్దాం మనం. ముఖ్యంగా ఏపీసీఆర్డీఏ ఏదైతే ఉందో ఈ సిఆర్డీఏకి సంబంధించి నోటిఫికేషన్ ఏమో 2014 సెప్టెంబర్లో విడుదల చేశారు. అలాగే 2014 డిసెంబర్ 22న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ ఆమోదించడం జరిగింది. అలాగే 2014 డిసెంబర్ 30 నుంచి సిఆర్డిఏ చట్టం అమల్లోకి రావడం జరిగింది. సిఆర్డిఏ చట్టం అమల్లోకి రావడం జరిగింది. సో మనం ఇక్కడ పరిశీలించుకుంటే ఈ సిఆర్డిఏ చట్టం గురించి మనం తెలుసుకున్నట్లయితే అసలు ఈ సిఆర్డిఏ నిర్మాణం స్ట్రక్చర్ ఎలా ఉంటుంది అండి, సిఆర్డిఏ యొక్క స్ట్రక్చర్ అనేది ఎలా ఉంటుంది అని మనం పరిశీలించుకుంటే ముఖ్యంగా సిఆర్డిఏ నిర్మాణం గురించి మనం పరిశీలించుకుంటే దీంట్లో అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, సభ్యులు, కార్యదర్శులు ఉంటారు. అండి, అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, సభ్యులు, కార్యదర్శులు. సిఆర్డిఏకి అధ్యక్షుడిగా ఎవరుంటారంటే చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి. అండి, సిఆర్డిఏకి అధ్యక్షుడిగా ఎవరుంటారంటే చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి. అలాగే ఉపాధ్యక్షుడిగా మున్సిపల్ పరిపాలనా శాఖ మంత్రి. ఎవరైతే మున్సిపల్ పరిపాలనా శాఖ అడ్మినిస్ట్రేటివ్ మినిస్టర్ ఎవరైతే ఉంటారో ఆయన గారు ఉపాధ్యక్షుడిగా ఉంటారు. ఆయన గారు ఉపాధ్యక్షుడిగా ఉంటారు. అలాగే సభ్యులు ఆర్థిక మంత్రి మరియు సిఎస్ అంటే చీఫ్ సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎవరైతే ఉంటారో అతను. సో వీళ్ళంతా కూడా సభ్యులుగా ఉంటారు. సభ్యులుగా ఇద్దరు ఉంటారు, ఆర్థిక మంత్రి సభ్యుడు, అలాగే ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి. అలాగే కార్యదర్శులు 5 డిపార్ట్మెంట్ నుంచి 5 ఉండడం జరుగుతుంది. కార్యదర్శులు 5 ఉంటారు. సో మొత్తం మనకి ఇదంతా కూడా సిఆర్డిఏ యొక్క నిర్మాణము అండి, సిఆర్డిఏ యొక్క నిర్మాణము. సో ఈ సిఆర్డిఏకి సంబంధించి ఒక అధ్యక్షుడు, ఒక ఉపాధ్యక్షుడు, సభ్యులు, కార్యదర్శులు ఉంటారు. అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, సభ్యులు, కార్యదర్శులు ఉంటారు. ముఖ్యంగా అధ్యక్షుడు ఎవరు ఉంటారంటే ముఖ్యమంత్రి, ఉపాధ్యక్షుడిగా మున్సిపల్ పరిపాలనా శాఖ మంత్రి, సభ్యులుగా ఆర్థిక మంత్రి మరియు చీఫ్ సెక్రటరీ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, అలాగే కార్యదర్శులు 5 ఉంటారు. అంటే వివిధ శాఖలు చెందిన రెవెన్యూ వాళ్ళు కానీ ఆర్థికం కానీ ఇట్లా మొత్తం వివిధ శాఖలు చెందినటువంటి కార్యదర్శులు 5 ఉంటారు. సో వీళ్ళందరూ సిఆర్డిఏ నిర్మాణంలో బాగా పాలు పంచుకుంటారు. అంటే నిర్మాణం అంటే వీళ్ళు వీళ్ళు ఉంటూ వీళ్ళు వీళ్ళు గైడ్ లైన్స్ ఆధారంగానే మొత్తం ఈ సిఆర్డిఏ ఎలా వర్కౌట్ చేయాలి ఏంటనే దాని గురించి ఉంటుంది. అలాగే సిఆర్డిఏ కమిషనర్ హోదా కలిగిన వ్యక్తి ఒక అతను ఉంటారు ఐఏఎస్ ర్యాంక్లో. ఆ సిఆర్డిఏ కమిషనర్ ఎవరంటే ఫస్ట్ కమిషనర్ శ్రీకాంత్ అండి. ప్రస్తుతం చెరుకూరి శ్రీధర్. ఓ సిఆర్డిఏకి సంబంధించి కమిషనర్ ర్యాంక్ ఐఏఎస్ ర్యాంక్ ఉంటుంది. ఆ ర్యాంక్కి సంబంధించి ప్రస్తుతం చెరుకూరి శ్రీధర్ గారు ఉన్నారు. ఫస్ట్ ఎవరంటే శ్రీకాంత్. సో ఇదంతా స్టాక్ రిలేటెడ్ క్వశ్చన్ కింద రావడానికి అవకాశం ఉంది. స్టాక్ రిలేటెడ్ క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. అయితే నెక్స్ట్ మనం పరిశీలించినట్లయితే సిఆర్డిఏ పరిధి అంటే మొత్తం అసలు ఈ సిఆర్డిఏ ఏరియా ఎలా ఉంది అండి, ఈ సిఆర్డిఏ ఏరియా ఎలా ఉంది అని మనం పరిశీలించుకుంటే మొత్తం దీని పరిధి ఎంతవరకు ఉంది అని మనం పరిశీలించుకుంటే ముఖ్యంగా ఈ సిఆర్డిఏ పరిధి ప్రారంభంలో అంటే వీళ్ళు అనౌన్స్ చేసినప్పుడు వాళ్ళు కావాలనుకున్న మొత్తం కూడా మనం తీసుకున్నట్లయితే 7068 చదరపు కిలోమీటర్లు, 7068 చదరపు కిలోమీటర్లు. ప్రస్తుతం 8352 చదరపు కిలోమీటర్లుగా ఉంది. అంటే ఈ ల్యాండ్ అనేది పెరగడం జరిగింది. 7068 చదరపు కిలోమీటర్లుగా ఉన్నటువంటి ప్రారంభంలో ఉన్నటువంటి సిఆర్డిఏ పరిధి ప్రస్తుతం 8352 చదరపు కిలోమీటర్లుగా ఉంది. అంటే సిఆర్డిఏ పరిధి అనేది పెంచడం జరిగింది. సిఆర్డిఏ పరిధి అనేది పెంచడం జరిగింది. అయితే ఇక్కడ కంపారిజన్ చేయాల్సిన అవసరం ఏంటంటే రాజధాని ప్రాంతం మాత్రమే, అంటే ఓన్లీ క్యాపిటల్ రీజియన్, ఈ 8352 చదరపు కిలోమీటర్లో రాజధాని ప్రాంతము ఎంత, రాజధాని ప్రాంతము ఎంతవరకు విస్తరించిందంటే 217.23 చదరపు కిలోమీటర్లు, 217.23 చదరపు కిలోమీటర్లు. అంటే ఇక్కడ దీన్ని రాష్ట్ర ప్రభుత్వం వారు ఇంక్రీజ్ చేయొచ్చు, గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది స్టాండర్డ్గా ఉంటుందని మనం చెప్పలేము. అంటే ఫస్ట్ కొంత ఫిక్స్ చేస్తారు, ఆ తర్వాత 217.23ని 365 చేయొచ్చు, ఎట్లయినా చేయొచ్చు అండి, ఎంతైనా చేయొచ్చు. సో టోటల్ సిఆర్డిఏ పరిధి ఎంత అంటే మనకి ఒక్కొక్కసారి ఇచ్చిన దాని కంటే పెంపుదల కూడా చేయొచ్చు. సో ప్రస్తుతం మనకి 217.23 చదరపు కిలోమీటర్లు. అంటే రాజధాని ప్రాంతం మాత్రమే 217.23 చదరపు కిలోమీటర్లు, మిగతాది మొత్తం కూడా మనకి ఏమండి, మిగతాది మొత్తం కూడా మనకి ఏరియా అంటే సిఆర్డిఏ లిమిట్స్లో వచ్చేటువంటి ఏరియా. ఈ సిఆర్డిఏ లిమిట్స్లో వచ్చేటువంటి ఏరియాలో ముఖ్యంగా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాలు ఏమైనా ఉన్నాయంటే ఆ జిల్లాలు ముఖ్యంగా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ జిల్లాలు కృష్ణా మరియు గుంటూరు జిల్లాలు. ఏమండి, కృష్ణా జిల్లా మరియు గుంటూరు జిల్లా. సో ఈ కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలు మనం పరిశీలించుకున్నట్లయితే ఈ కృష్ణా జిల్లా పరిధిలో ఎన్ని మండలాలు వస్తాయి అని మనం పరిశీలించుకుంటే 29 మండలాలు. అలాగే గుంటూరు జిల్లాలో మొత్తం 29 మండలాలు. టోటల్గా 29 29 అండి, మొత్తం చూసుకుంటే 58 మండలాల వరకు మనకి రాజధాని ప్రాంత ప్రాధికార సంస్థలో ఉన్నట్లు మనం గుర్తుంచుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ తెలుస్తుంది 29 మండలాలు, 29 మండలాలు, 29 29. అయితే ఇక్కడ పరిశీలించుకోవాల్సిన అవసరం ఏంటంటే ముఖ్యంగా ఈ 29 మండలాలు ఏవైతే ఉన్నాయో ఈ 29 మండలాలు పూర్తిగా ఉన్నాయా, పాక్షికంగా ఉన్నాయా అనేది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ మనం కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి 29 మండలాల్లో 15 ఏమో పూర్తిగా సిఆర్డిఏ పరిధిలోకి వచ్చాయి, 14 ఏమో పాక్షికంగా వచ్చాయి. అండి కృష్ణా జిల్లాలో 29 మండలాల్లో పూర్తిగానేమో 15 రావడం జరిగింది, పాక్షికంగా 14 రావడం జరిగింది, పాక్షికంగా 14 రావడం జరిగింది. అలాగే గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి 29 మండలాల్లో పూర్తిగా 18, పాక్షికంగా 11 మండలాల్ని వీటిలో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే వీటిని సిఆర్డిఏ పరిధిలోకి తీసుకురావడం జరిగింది. సో మొత్తంగా పాక్షికంగా పూర్తిగా మనం పరిశీలించుకుంటే 15 18 కలిపితే పూర్తిగా ఉండేటువంటి మండలాలు అంటే మనకి సుమారుగా 33 వస్తాయి అనుకుంటాను. 33 మండలాలని పూర్తిగా దీంట్లో కంప్లీట్గా సిఆర్డిఏ పరిధిలో ఉన్నాయి. రిమైనింగ్ మొత్తం కూడా పాక్షికంగా ఉన్నట్టు. అంటే ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకుంటే మిగతాదంతా గుర్తుంటుంది. కానీ ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకుంటే మిగతాదంతా గుర్తుంటుంది. అలాగే వాస్తవం ఇక్కడ పరిశీలించుకున్నట్లయితే ఇదే రాజధాని ప్రాంతాన్ని మనం పరిశీలించుకున్నట్లయితే ముఖ్యంగా మనకి ఈ రాజధాని ప్రాంతంలో తుళ్ళూరు మండలం, తాడేపల్లి మండలం, మంగళగిరి ఈ 3 మండలాలు రావడం జరుగుతుందండి. తుళ్ళూరు, తాడేపల్లి, మంగళగిరి మండలాలు. అంటే ఈ 217.23 చదరపు కిలోమీటర్లు ఏదైతే ఉందో దాని గురించి దాంట్లో ఉన్నటువంటి మండలాలు పరిశీలించుకుంటే తుళ్ళూరు, తాడేపల్లి, మంగళగిరి ఈ ప్రాంతంలో ల్యాండ్ పూలింగ్ స్కీమ్ అండి, ల్యాండ్ పూలింగ్ స్కీమ్ ద్వారా భూమిని రాష్ట్ర ప్రభుత్వం సేకరించడం జరిగింది. అయితే ఇక్కడ మనం కొన్ని అంశాలు గమనించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఒక రాష్ట్రానికి రాజధాని ప్రాంతం ఏర్పాటు చేయాలంటే దానికి భూమి అవసరం. ఆ అవసరమైన భూమిని మనం పరిశీలించుకున్నట్లయితే మొత్తంగా ఈ అవసరమైన భూమి ఎంతగా ఉంది అంటే సుమారుగా భూసేకరణ అనేది 54,000 ఎకరాలు అవసరమని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అండి రాష్ట్ర ప్రభుత్వం ఒక అత్యున్నత రాజధానిని నిర్మించడం కోసం 54,000 ఎకరాలు అవసరమని భావిస్తే దాంట్లో 21,000 ఎకరాలు ప్రభుత్వ భూమిగా ఉండటం జరిగింది. 33,000 ఎకరాలు సేకరించాలి. ఎందుకంటే 54,000 ఎకరాల్లో 21,000 ఎకరాల ప్రభుత్వ భూమి, ఇంకా రిమైనింగ్ 33 ఎకరాలు సేకరించాల్సిన అవసరం ఉంది. ఈ సేకరించేటువంటి ఈ భూమి ఏదైతే ఉందో మొత్తం 23,000 మంది రైతుల దగ్గర నుండి 29 గ్రామాల నుండి సేకరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఇప్పటి వరకు 18,000 మంది రైతుల నుండి 31,000 ఎకరాలని సేకరించడం జరిగింది. 18,000 మంది రైతుల దగ్గర నుండి 31,000 ఎకరాల రైతులు మన భూమిని సేకరించడం జరిగింది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయిన తర్వాత మనకి వాస్తవంగా ఈ రాజధాని ప్రాంతాన్ని పరిశీలించుకున్నట్లయితే, వాస్తవంగా మనం పరిశీలించుకున్నట్లయితే ముఖ్యంగా మనకి 2014 సెప్టెంబర్ 14 గుంటూరు విజయవాడ మధ్య ఇది రాజధాని ఉంటుందని ఎప్పుడైతే అనౌన్స్ చేశారో ఆ తర్వాత 2015 జూన్ 6న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆ ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి 2015 జూన్ 6న భూమి పూజ చేశారు. ఎక్కడండి? గుంటూరు జిల్లాలో. గుంటూరు జిల్లాలో ఎక్కడండి? తుళ్ళూరు మండలం. తుళ్ళూరు మండలంలో ఎక్కడంటే మందడం గ్రామం అండి. గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం మందడం గ్రామం. ఈ మందడం గ్రామానికి అత్యంత చారిత్రక నేపథ్యం ఉంది. ఈ మందడం గ్రామానికి అత్యంత చారిత్రక నేపథ్యం ఉంది. సో ఈ చారిత్రక నేపథ్యం ఇప్పుడు కాదు, కాకతీయుల కాలం నుంచి ఈ మందడం గ్రామానికి కూడా రుద్రమదేవితో సంబంధం ఉన్నట్లు మనకి ఆంధ్ర రాష్ట్ర చరిత్ర తెలుపుతుంది. రుద్రమదేవి ఈ మందడం గ్రామానికి సంబంధించి కొన్ని దానాలు చేసినట్లు శాసనం కూడా ఒకటి ఉంది. ఇక్కడే మహిళలకు ప్రసూతి సౌకర్యం కల్పించడానికి ఒక హాస్పిటల్ కట్టినటువంటి ఆనవాళ్ళు కూడా మనకి చరిత్ర చెప్తుంది. సరే, ఏదేమైనప్పటికీ చారిత్రక నేపథ్యంలో ఈ మందడం గ్రామం ఏదైతే ఉందో, ఈ మందడం గ్రామంలో రుద్రమదేవి ఏదైతే మనకి చారిత్రక నేపథ్యం అనిపించిందో అదే గ్రామంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు భూమి పూజ స్టార్ట్ చేసి ఈ రాజధాని ప్రాంతాన్ని నిర్మాణానికి మనకి ప్రారంభం చేశారు. ఆ తర్వాత 2015 అక్టోబర్ 22న ప్రధాని మోడీ, పిఎం మోడీ ఏం చేశారంటే శంకుస్థాపన చేశారు. పిఎం మోడీ ఈ ప్రాంతాన్ని శంకుస్థాపన చేశారు. ఎక్కడ? ఉద్దండరాయనపాలెం. సాంప్రదాయబద్ధంగా ఏదన్నా రాజధాని ప్రాంతాన్ని మనం నిర్మించుకుంటుంటే ఆ నిర్మాణంలో భాగంగానే ఈ ప్రధాని మోడీ పార్లమెంట్ యొక్క మట్టిని, ముఖ్యంగా యమునా నది ఒడ్డున ఉన్నటువంటి ఢిల్లీ ప్రాంతానికి సంబంధించి ఆ యమునా నది నుంచి వాటర్ని తీసుకురావడం జరిగింది. అలా దసరా రోజున అక్టోబర్ 22, 2015 ఏదైతే ఉందో ఆ రోజునే పిఎం మోడీ దీనికి శంకుస్థాపన చేయడం జరిగింది. దేనికండి? రాజధాని ప్రాంతానికి. ఎక్కడంటే ఉద్దండరాయునిపాలెంలో. ఎక్కడండి? ఉద్దండరాయునిపాలెంలో. సో ఏంటి ఇక్కడ ఈ ఉద్దండరాయునిపాలెంలో ఏమి శంకుస్థాపన చేశారు అంటే రాజధానికి శంకుస్థాపన చేశారు. ఎవరు? మోడీ. కానీ పిఎం మోడీ చేసింది, సీఎం చంద్రబాబు చేసినటువంటి ప్లేసెస్ డిఫరెంట్గా ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి. భూమి పూజ మాత్రమే మందరం గ్రామంలో చేయడం జరిగింది. రాజధాని ప్రాంత శంకుస్థాపన మాత్రం ఉద్దండరాయునిపాలెంలో జరిగింది. ఈ రాజధాని ప్రాంతంలో మొత్తం మనకి 9 నగరాలు అండి. మొత్తం రాజధాని పరిసర ప్రాంతాల్లో 9 నగరాలని ఏర్పాటు చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. 9 నగరాలు మనకి పరిపాలనా నగరం, జ్యుడిషియల్ నగరం, నాలెడ్జ్ సిటీ, అలాగే ఎడ్యుకేషన్ సిటీ, జ్యుడిషియల్ సిటీ, అలాగే మొత్తం ఇట్లా మొత్తం 9 రకాల నగరాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ పరిసర ప్రాంతాల రాజధాని ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రాయపూడి కానీ, తుళ్ళూరు, ఈ శాఖమూరు, ఈ ఐనవోలు, కృష్ణరాయపాలెం, నేలపాడు, ఇవన్నీ కూడా ఆయా చుట్టుపక్కల గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఒక్కొక్క పరిసర ప్రాంతాల్లో మొత్తం ఒక్కొక్క ప్రాంతానికి రాజధాని నగరంగా చేయడం జరిగింది. అంటే రాజధాని ప్రాంతానికి సంబంధించి ఒక్కొక్క పరిపాలనా విభాగాన్ని ఒక్కొక్క మొత్తం 9 రకాలుగా వీటిని కేటాయించడం జరిగింది. సో ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో కన్స్ట్రక్షన్స్ కూడా జరిగి ఇవి ప్రస్తుతం కొన్ని అమల్లో కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ పరిశీలించాల్సింది ఏంటంటే సమస్య అనేది మనకి ఎప్పుడైనా ఉంటుంది కాబట్టి ల్యాండ్ పూలింగ్ అనేది ఒక సమస్య కింద మనం తీసుకున్నాము. ఆ ల్యాండ్ పూలింగ్ ఎలా చేస్తారంటే దానికి ఒక సమస్య కింద వస్తుంది. అది మనకి క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇది కూడా సమస్య కాబట్టి 2019లో ల్యాండ్ పూలింగ్ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటి అనే దాని మీద మనం తీసుకుంటాము. అంటే బెనిఫిషరీస్ ఎవరు ఏమండి, బెనిఫిషరీస్ ఎవరు అంటే దీనికి రైతుల నుంచి తీసుకున్నటువంటి భూమికి రైతుకి ఏమన్నా వెసులుబాటు ఉందా లేదా అనే దాని మీద ఇక్కడ మన క్వశ్చన్స్ రావడానికి అవకాశం. అయితే ఈ రాజధాని ప్రాంతానికి సంబంధించి వ్యయం అంటే ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో ఈ ఎక్స్పెండిచర్ సంబంధించి 2014 లెక్కల ప్రకారం శివరామకృష్ణన్ కమిటీ రాజధాని ప్రాంతానికి సుమారుగా 22,716 కోట్ల రూపాయలు ఖర్చు అవసరమవుతుందని చెప్పేసి 2014 ప్రకారం శివరామకృష్ణన్ కమిటీ యొక్క రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
అంటే రాజధాని ప్రాంతానికి కేంద్రం నియమించినటువంటి ఎక్స్పర్ట్ కమిటీ ఏదైతే ఉందో ఆ ఎక్స్పర్ట్ కమిటీ వివిధ సాధ్యాసాధ్యాలు పరిశీలించుకొని వివిధ అంశాలన్నింటినీ బేస్ చేసుకొని దేనికి ఎంత అవసరాన్ని మొత్తం పరిశీలించుకుంటే మొత్తం 22,716 కోట్ల రూపాయలని 716 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో వాటికి అవసరమని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అంచనా ప్రకారం రాజధాని ప్రాంతాలు ముఖ్యంగా పరిసర ప్రాంతాల్లో 52,460 కోట్లు అవసరమవుతుందని పేర్కొనడం జరిగింది. అంటే శివరామకృష్ణ కమిటీ ఇచ్చిన రిపోర్ట్కి ఆంధ్రప్రదేశ్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్కి అమౌంట్ విషయంలో ఆర్థికంగా కొంత తేడా ఉంది. అయితే 2014 స్ట్రాటజీకి 2016-17 స్ట్రాటజీకి కూడా మొత్తం భూమి యొక్క విలువ ఇదంతా మారిపోతుంది కాబట్టి గవర్నమెంట్ యొక్క ఎస్టిమేషన్ కానీ ఎక్స్పర్ట్ కమిటీ యొక్క ఎస్టిమేషన్ కానీ మనకి క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. అంటే 22,716 కోట్లు ఏదైతే ఉన్నాయో ఆ 22,716 కోట్లలో 52,460 కోట్లు ఈ రెండింటికి డిఫరెన్స్ చూసుకుంటే మనం ఇక్కడ శివరామకృష్ణ కమిటీకి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నిర్ణయించిన మొత్తం గురించి ఇక్కడ తెలుస్తుంది. ముఖ్యంగా 52 22 అంటే సుమారుగా 30,000 కోట్ల రూపాయలు తేడా ఉంది. ఏమండి 30,000 కోట్ల రూపాయలు తేడాగా ఉంటుంది, అంటే డిఫరెన్స్గా ఉండటం జరిగింది. 30,000 కోట్ల డిఫరెన్స్ ఉండటం జరిగింది. సో అయితే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా మనకి 2,500 కోట్ల రూపాయలని రాజధాని ప్రాంతానికి మాత్రమే ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం రాజధాని ప్రాంతానికి ఇస్తానన్న అమౌంట్ 2,500 కోట్లు, దాంట్లో 1,500 కోట్ల రూపాయలు ఇచ్చి ఆ 1,000 కోట్లేమో విజయవాడ మరియు గుంటూరు పరిసర ప్రాంతాల మౌలిక వస్తువుల అభివృద్ధికి సంబంధించి, అలాగే రిమైనింగ్ 500 కోట్లు ఏవైతే ఉన్నాయో ఆ రిమైనింగ్ 500 కోట్లు కూడా ఓన్లీ క్యాపిటల్ రీజియన్కి ఇవ్వడం జరిగింది. అంటే ఇంకా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి 1,000 కోట్ల రూపాయలు రావడానికి ఇంకా అవకాశం ఉంది. అయితే ఇది కూడా ప్రధాన సమస్యగా ఇప్పటికే ముఖ్యమంత్రి వర్యులు ఎన్నోసార్లు మనకి ఈ లెటర్స్ రాశారు. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువైనా సరైన స్పందన లేదని చెప్పేసి మనకి ఇటీవల రావడం జరిగింది. అంటే ఇస్తానన్న అమౌంట్ ఏమో 2,500 కోట్లు, ఇచ్చింది 1,500 కోట్లు, దాంట్లో రాజధానికి కేవలం 500 కోట్లు మాత్రమే. అంటే ఇక్కడ చెప్పినటువంటి శివరామకృష్ణ కమిటీ చెప్పిన అమౌంట్లో కూడా కనీసం మనకి 10% కూడా లేదని మనం చెప్పుకోవాలి. అండి 10% కూడా లేదని చెప్పుకోవాలి మనం. ఎందుకంటే 22,000 కోట్లు 2,000 కోట్లు అంటే 10% నియర్లీ ఉన్నప్పటికీ, అంటే ఈ మొత్తం ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా కనీసం శివరామకృష్ణన్ కమిటీ ఇచ్చినటువంటి అమౌంట్ ఇచ్చినప్పటికీ మిగతా దాన్ని ఫర్దర్గా ఏదైనా రూపంలో చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది. సో 2,500 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది.
దీంతో పాటు ఇదంతా ఒక ఎత్తు అయితే సో రాష్ట్ర ప్రభుత్వం తన సొంత ఖర్చులతోనే ముఖ్యంగా సచివాలయ నిర్మాణం ఏదైతే ఉందో ఈ సచివాలయ నిర్మాణాన్ని కూడా 2016 ఫిబ్రవరి 15న ప్రారంభం చేశారు అండి. ప్రారంభించారు. అంటే I mean శంకుస్థాపన చేసిన తర్వాత జూలై 28, 2016న ఈ సచివాలయం కూడా ప్రారంభం అవడం జరిగింది. ఎక్కడంటే వెలగపూడిలో. అంటే జూలై 28, 2016న వెలగపూడిలో ప్రారంభమైనటువంటి ఈ సచివాలయం అక్టోబర్ 3, 2016 నుంచి తన యొక్క కార్యకలాపాలు ఏదైతే ఉందో ఆ కార్యకలాపాలని కొనసాగిస్తూ వస్తుంది. అయితే దీంతో పాటు ముఖ్యంగా సీఎం క్యాంప్ ఆఫీస్ కూడా ముఖ్యంగా అక్టోబర్ 12న 2016న సీఎం కూడా ఈ ప్రాంగణంలోకి అడుగుపెట్టడం జరిగింది. అంటే ఇక్కడ చెప్పుకున్న మనం ప్రతిదీ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక పక్క స్టాక్ పరంగా ఇంపార్టెంట్, ఒక పక్క దీని పరంగా ఇంపార్టెంట్. అంటే ఏంటి, స్టాక్ పరంగా అంటే కంపల్సరీగా మనకు క్వశ్చన్స్ వస్తాయి. అంటే అది రెగ్యులర్గా ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా ఒకవేళ మనకి సిలబస్లో కనుక బైఫర్కేషన్ చట్టం కనుక ఉన్నట్లయితే ఆ చట్టంలోని కొన్ని ముఖ్యమైన అంశాలను కూడా ఇస్తారు. ఇక్కడ దీన్ని బ్యారేజ్ వేసుకొని మనం ఎట్లా ఇస్తాడు క్వశ్చన్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయాలి. అర్థమైందండి? అంటే స్టాక్గా రిలేటెడ్గా ఇవ్వచ్చు, కాన్సెప్టెడ్ ఓరియంటెడ్గా ఇవ్వచ్చు. కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఇస్తే రాజధాని ప్రాంతానికి సంబంధించి ప్రధానంగా ఎదుర్కొన్నటువంటి ఆర్థిక సమస్య, సామాజిక సమస్య, చట్టపరమైనటువంటి సమస్య, అలాగే పరిపాలనా సమస్య, ఇలా ప్రధాన సమస్యల గురించి ఇక్కడ ఈ రీజియన్లో స్టాక్ బేస్ చేసుకొని మనకి ఇస్తాడు. అటువంటి ఇన్ఫర్మేషన్ నేను మీకు మరలా ఫర్దర్ క్లాస్లో అందజేయగలుగుతాను అండి. అంటే మనకు వచ్చినటువంటి డేటా ప్రకారం. సో ప్రస్తుతానికి మనకి కరెంట్ అఫైర్స్ అనేవి చాలా స్వల్ప మోతాదులో, చాలా తక్కువ అంటే తక్కువ కాబట్టి సో దాని గురించి మనం ఫర్దర్గా వేరే టాపిక్స్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆంధ్రప్రదేశ్ ఇన్ఫర్మేషన్ ఎక్కువగా మనం డిస్కషన్ చేసుకుందాం. సో తిరిగి మళ్ళీ మనం ఫర్దర్ క్లాస్లో జరుగుతాం. ఓకే అండి, thank you.